ఇక్కడ తెలియజేస్తూ, ఇక్కడ మన మిత్రుడు మక్బూల్ బాషా గారు ఇక్కడికి చేయడం యాదృచ్ఛికం యాదృచ్ఛికము. ఆ, మనం ఇంకా రెండు రోజులు కనీసం పది నిమిషాల ముందు ఉంటే ఇంకా చాలా మంది ఉంటే దాదాపు నూరు మంది దాకా ఉంది. అయినా ఇప్పటికైనా కూడా మేము అందరూ వెళ్ళిపోయే పరి వెళ్ళిపోయే టైంలో అయినా వచ్చినారు. చాలా ఇప్పటికి కూడా చాలా మంది ఉన్నారు. మాకు ఇక్కడ పె- పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున దాదాపు ఎనిమిది వందల మంది ఎన్రోల్ అయినారు. కానీ పదహారు వందల మంది మా పెన్షనర్స్ ఉండేది మొత్తం. ఆ, మా ఎస్టీఓ ఆఫీస్ తరఫున, మన కదిరి ఎస్టీఓ తరఫున మేము కూడా ఈ ప్రభుత్వానికి మీటింగ్ పెట్టుకొని చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
మక్బుల్ అహ్మద్ భాయ్ ఇక్కడికి రావడం, తర్వాత మా మా సోదరుడు, ఇద్దరు సోదరులు ఉన్నారు మాకు ఇప్పుడు కుడియడమ శ్రీనివాస్ రెడ్డి అండ్ వెంకటభాస్కర్ రెడ్డి, ఇద్దరు కూడా మాకు చాలా ఆత్మీయులు. మా హోంకు లోపలికి రావడము మాకు చాలా ఆనందకరం. తప్పకుండా ఇందాక మా మీటింగ్ లో కూడా అన్ని ఇవే ఇవే చర్చించుకున్నాం, రాజకీయాలు, ఓటింగ్లు అన్ని తెలుసు. మా గురువు గారు అన్ని ఓటు ఓటు హక్కు ఎట్లా వినియోగించుకోవాలా అని చెప్పి సుబ్బారాయుడు సారు, ఆయన పొలిటికల్ సైన్స్ కాబట్టి అంత పొలిటిక్స్ మాట్లాడినాము ఈరోజు. కాబట్టి తప్పకుండా సార్, పదిహేడు వందల పది ఫ్యామిలీలు మా ఉన్నాయి ఈ ఈ సంఘంలో. తప్పకుండా మా వంతు సహకారం మీకు అందిస్తాం. మీరు యువకులు, ఉత్సాహవంతులు, మరి ఆర్థికంగా అన్ని విధాలా మీరు బాగున్నారు కాబట్టి ఈ ఈ సమాజం ఎవరు ఎవరికైతే సేవ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా మరి ఆ పక్కనే మొగ్గు చూపుతారు. అందరినీ చూశారు, మరి మిమ్మల్ని కూడా ఒకసారి చూడాలనే ఉద్దేశంతో మన అందరూ ఉత్సాహంగానే ఉన్నారు మీరు యువకులు కాబట్టి తప్పకుండా మా వంతు సహకారం మీకు అందిస్తాం. మేమందరం పెద్దలు కాబట్టి మీకు మీ మా ఆశీస్సులు ఎప్పుడు కూడా మీకు ఉంటాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి ఉన్నత శిఖరాల్లో చూస్తామని చెప్పి మేమందరము మా పెన్షన్ తరఫున మేము ఆశిస్తున్నాం, మేము మేము ఆశీర్వదిస్తున్నాం కూడా. Thank మీరు మా హోమ్కి వచ్చినందుకు ఈరోజు మా శ్రీనివాసరెడ్డి గారు మాకు ఈ రోజు మేము కంప్యూటర్స్ చేసి లైఫ్ సర్టిఫికేట్ ఇస్తున్నామంటే మా బ్రదరు ఈ రోజు మాకు ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించారు. ఆయన అంటే షాడో అనమాట, నీడ మనిషి వెనకన్నా తెర వెనుకున్న మా లీడరు. మాకు ఆ రోజు అన్న కంప్యూటర్ లేదు మాకంటే కంప్యూటర్ ప్లస్ ఇన్వర్టర్ కూడా మా హోమ్ డొనేట్ చేశారు. ఇంకొకసారి మా హోమ్ తరపున వారికి, మా పెద్దల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్.
మక్బూల్ అహ్మద్ గారికి నేను ఒకటే చెప్తున్నా సార్, ఖచ్చితంగా మీరు మంచి ఉన్నత శిఖరాలకు పోతారు, నాకు మనసు అట్లా ఉంది. తర్వాత దాంట్లో మరి వజ్రభాస్కర్ రెడ్డి ఇందాక మిమ్మల్ని మీ గురించి చెప్పినాడు వైట్ పేపర్ అని, నేను ఇంకా వైట్ పేపరు, ఎందుకంటే ఆయన సర్వీస్ అంతా డబ్బులు పోగొట్టుకోవడమే తప్ప ఎక్కడ డబ్బు గురించి మాట్లాడలే. మరి ఈరోజు కొన్ని ఏదో కొన్ని కారణాల వల్ల బయట పోయాడు, మళ్ళీ ఎక్కడ చేరాలో అక్కడ చేరినాడు కాబట్టి ఆయనకు మంచి ఫ్యూచరు, భవిష్యత్తు కూడా ఆయనకు ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా ఆయన కూడా ఆశీర్వదిస్తున్నాం. మరి అట్లాగే ఈ సంవత్సరం ఒక ఛాన్స్ వచ్చింది, ఒకరికి ఒకరిని పైకి పంపిద్దాం, ఎవరిని కానీ ఒకరు పైకి పంపిస్తే ఇంకో రెండు సీట్లు ఖాళీ అవుతారు కాబట్టి కాబట్టి అందరికీ అవకాశం వస్తుంది. అందరూ కష్ట కష్టపడి పనిచేస్తే విజయం అనేది మీ ముందుకు ఉంటుంది sir. Thank you, thank you very much.
Government నుంచి ఏమన్నా మీకు డిమాండ్స్ ఉన్నా కూడా ఈ రెండు నెలల్లో ఎట్లా అవకాశం ఉంది కాబట్టి అన్నకు మినిస్టర్ గారు పూర్తిగా క్లారిటీ ఉన్నారు. ఏదన్నా మీ మీకు కావాల్సినవి చేయగలుగుతాడు, తర్వాత తను అయిన తర్వాత కూడా చేయగలుగుతాడు. అవకాశం ఉంటే ఇంకొక డేట్ మీరు ఏదైనా ప్రకటించి మొత్తం అందరితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయండి. ఆ రోజు మీకు కావాల్సినవి ఏదైనా ఉంటే మీరు అప్పుడు చెప్పండి. ఇమీడియట్ గా తను మినిస్టర్ గారికి, సీఎం గారికి అందరితో కూడా మాట్లాడే ఇది ఉంది కాబట్టి మాట్లాడి మీకు చేయగలుగుతాడు. చేయడానికి కూడా ఇంకా అవకాశాలు ఏమైనా ఉంటే చేయడానికి పెట్టుకోండి. కానీ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడంతో పాటు అవకాశం ఉన్నప్పుడు ఒకసారి మీరు అందరినీ కలపాలని మీ అందరికీ ఒక మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఎందుకంటే మా మా పొలాలు వాళ్ళ పొలాలు కలుసుకుని ఉంటాయి. ఇక్కడ మాది బత్తలపల్లి, ఆ బత్తలపల్లి పోవాలంటే వీళ్ళు చర్మలోనే పోవాలి. కాబట్టి మాకు వీళ్ళ తాతగారు చాలా కాలం నుండి పరిచయము, వీళ్ళ మామగారు వాళ్ళందరూ కూడా మాకు చిరపరిచితులు. మరి ఇప్పుడు మక్బూల్ బాషా గారు యువకుడు, ఉత్సాహవంతుడు. అతన్ని చూస్తే కూడా ప్రజలు అతన్ని నమ్రతను, అతన్ని వినయ విధేయతలు ఇవన్నీ గుర్తించి తగిన క్యాండిడేట్ అని ప్రతి ఒక్కరు అనుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఎవరినైనా కూడా మంచి క్యాండిడేట్ని ఎన్నుకుంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి, అదే ముఖ్యం. నాయకుడు అనేవాడు తెర వెనుక ఉండకూడదు, ధైర్యంగా తెర ముందు ఉండి ప్రజలు ఏం చెప్తారు, చేస్తామా చేయలే, మనం చేయగలుగుతామా లేదనే తర్వాత విషయం. మొదట ప్రజలతో సంబంధం పెట్టుకోవాలి, ప్రజలతో కలిసిమెలిసి ఉండాలి, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలి, వీలైతే వాళ్ళకి సహాయం చేయాలి. ప్రభుత్వంలో ఉంటే మన ప్రభుత్వ పరంగా వాళ్ళకు సహాయం చేయడానికి ఎప్పుడు కృషి చేస్తూ ఉండాలి రాజకీయ నాయకులు.
ఆ విధంగా ఉంటేనే ఒకవేళ అది ఒకతూరు సక్సెస్ కావచ్చు, ఒకతూరు సక్సెస్ కాకపోవచ్చు. అయినంత మాత్రాన మనము నిరుత్సాహపడకూడదు, మా నాయకుడు చేయలేదని మనం కూడా అనుకోకూడదు. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ పాలసీలు అడ్డొస్తాయి. మనమేమో స్వార్థంతో ఏదో పనులు కావాలని రాజకీయ నాయకుడిని ఆశ్రయిస్తాం, కానీ అక్కడ కొన్ని టెక్నికల్ అబ్జెక్షన్స్ కూడా ఉంటాయి. అటువంటి సందర్భాల్లో మనం ఏం చేయాలంటే వాళ్ళ ఇబ్బందిని కూడా గమనించాలి మనము ప్రజలుగా ఉండేవాళ్ళు. కాబట్టి ప్రజలుగా ఉండేవాళ్ళు ఎప్పుడూ మాకు రాజకీయ నాయకుడు ఏమీ చేయలేదు అని అసంతృప్తి చెందకూడదు. అది చేయడానికి తగినదా, అది న్యాయబద్ధమైందా, చట్టబద్ధమైందా, అది చట్టం ఒప్పుకుంటుందా మనము అడిగిన కోరిక నెరవేరాలంటే అని మనము కూడా కొంత ఆలోచించాలా. కాబట్టి మంచి యువకుడు, అతను బాగా అభివృద్ధిలోకి రావాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత దేవుడు కూడా అతనికి సాయం చేస్తాడని నేను దేవుడిని ప్రార్థిస్తున్నాను.
ఇక్కడ మా నాకు చదువు చెప్పిన గురువుగారు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఇక్కడ రిటైర్డ్ పెన్షనర్లు ఎవరైతే మేము పెద్దోళ్ళు అంటామో అందరూ ఇక్కడ ఉన్నందుకు వాళ్ళ మధ్యలో నేను నేను నిలబడి మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు నన్ను పిలిపించి నన్ను కూర్చోబెట్టినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు మన ప్రియమైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కదిరి నియోజకవర్గపు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రకటించినారు. దానికి కానీ వారికి కానీ హృదయపూర్వక నమస్కారములు మరియు అభినందనాలు. రాబో సార్వత్రిక ఎన్నికల్లో మీరందరూ నన్ను సపోర్ట్ చేసి నన్ను నా గెలుపుకు మీరందరూ ఒక పిల్లర్లా ఉంటారని ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. మీరందరూ నాకు దయచేసి మీ ఓటు హక్కుని ఉపయోగించుకొని వైఎస్ఆర్సీపీకి ఓటు చేసి మరియు మీకు తెలిసిన ప్రతి వారికి మీరు ప్రభుత్వం ఏ అభివృద్ధి చేస్తుందో, ఈ సంక్షేమ పథకాలు ఏం చేస్తుందో అవన్నీ వివరించి, ఎందుకంటే మీరు పెద్దవారు, రిటైర్డ్ అయినారు, మీ దగ్గరికి ఎంతో మంది చదువు చెప్పిన వాళ్ళు ఉంటే స్టూడెంట్స్ ఉంటారు, వేరే జాబ్ చేసింటే మీ డిపార్ట్మెంట్స్తో మీకు చాలా సంబంధాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనిని వివరించి మీరందరూ ఈ రాబో ఎన్నికల్లో విజయానికి మీరందరూ తోడ్పడతారని మరియు తోడ్పడాలని మేము మేము అందరినీ మనవి చేసుకుంటున్నాను. Thank you.
మరి ఈ కార్యక్రమానికి హాజరు కావడం మన ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ అన్న, అదేవిధంగా మన పూల శ్రీనివాసరెడ్డి అన్న, ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం దేవుడు పంపించినట్లు ఇక్కడ మా మాకు సమ వచ్చిన సిచ్యువేషను ఇక్కడ చూసిన తర్వాత అంటే అయితే మక్బూల్ అన్న లక్కీ పర్సన్ అని చెప్పాల్సి దీన్ని బట్టి చూస్తే ఎక్కడ చూసినా శుభశకునాలే ఉన్నాయి. అంటే ఒక వ్యక్తి మంచి మనసు కలిగి ఉన్న వ్యక్తికి జరిగే పరిణామాలు ఇలానే ఉంటాయి. ఎక్కడే కూడా ఈ రోజు వరకు తను ఎప్పుడు మాట్లాడినా రాజకీయ నాయకుడిగా నాతో ఎప్పుడు మాట్లాడలేదు. ఒక నెల నుంచి ఇండైరెక్ట్ డైరెక్ట్ తనతో మాట్లాడుతూనే ఉన్నాను. కానీ ప్రజలకు ఏమైనా చేయాలా, ప్రజలకు ఏదైనా మనం అవకాశం ఉన్నంత కూడా మనం చేయాలనేది తపన తప్పితే ఇంకా మనం ఎన్ని డబ్బులు వస్తాయి, ఎమ్మెల్యే అయితే ఏమేమి చేయాలనే ఆలోచన ఒక్క పర్సెంట్ కూడా కనరాల తనలో నాకు. అది మొట్టమొదట నాకు నచ్చిన లక్షణం అది తన నుంచి. రెండోది, మనమందరం కూడా ఏదైతే మనం రిటైర్డ్ పెన్షనర్స్ అంతా ఇక్కడ ఉన్నారో మీరందరూ కూడా ఒక విధంగా చెప్పాలంటే పద్దెనిమిది సంవత్సరాలు యువకుడు ఏ విధంగా అయితే పనిచేస్తారో అంతకంటే మూడింతలు మీరు పనిచేస్తారు, అవకాశం ఉంది. మనస్ఫూర్తిగా మీరు తన్ను ఆశీర్వదించాలి అన్నని ఈసారి. ఎందుకంటే మనకు ఇక్కడ ఈ కదిరి నియోజకవర్గం అనేది చాలా అందరికీ అనుకూలమైన ప్రదేశం ఇది. ఇక్కడ ఉన్న పరిస్థితులు, స్థితిగతులన్నీ కూడా మీ అందరికీ తెలుసు. మనం ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడాలంటే మక్బూల్ అన్న అనే వ్యక్తి వైట్ పేపర్, ఇంకా అంటే ఇట్లా బ్యాక్ చూసుకున్నా ఇంకా జరగబోయే రోజులు ఫ్రంట్ చూసుకున్నా కూడా తను మనకు చాలా ఉపయోగపడతాడు. ఈ నియోజకవర్గానికి చాలా వరకు డెవలప్మెంట్స్ ఇంకా తీసుకొని రావాల్సినవి చాలా ఉన్నాయి. ఆ డెవలప్మెంట్స్ తీసుకొని రావాలా, భావితరాలకు ఉపయోగపడాలంటే మీలాంటి యుగ్నులు మీరు పది మందికి చెబితే ఎంతోమంది మాలాంటి శిష్యులు ఎంతోమంది మీకు తయారై ఉంటారు. మీరు ఇప్పటికి ఫోన్ చేసినా ఆ కృతజ్ఞత భావం ఖచ్చితంగా కలిగి ఉంటుంది. కనుక మీ అందరినీ ఒక రిక్వెస్ట్ ఏమంటే ఈ అరవై రోజులు మాత్రం అవకాశం ఉన్నంత వరకు మీరు ఒక పది మందికి ఈ విషయాన్ని తెలియజేస్తూ ఖచ్చితంగా ఈసారి మక్బూల్ అన్న గెలుపుకు అందరం మనసవాచ కర్మన కృషి చేయాలని అభిలాషిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.